నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Janasena స్టేట్ స్పోక్స్ పర్సన్ రజనీ గారు. నమస్కారం
నమస్తే అండి.
మేడం. ఇప్పుడు అయితే Janasena లో మన Cricketer Ambati Rayudu గారు జాయిన్ అవుతున్నట్టు అయితే వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది మేడం?
ముఖ్యంగా నిన్నటి రోజు వైసీపీలోంచి క్విట్ అయ్యానంటూ ఒక ట్విట్టర్‌లో పోస్ట్ ఏదో పెట్టినట్టున్నారండి.
Right sir.
అంటే ఇంకా ఆట ఆడకుండానే, ఆట బిగిన్ అవ్వకుండానే ఒరిజినల్ ఆటగాడు అప్పుడే ఔట్ అయ్యాడా అనే పరిస్థితి రాష్ట్రం అంతా గుప్పనెక్కింది. అంటే ఒకసారి జాయిన్ అయ్యేటప్పుడే ఆ పార్టీ ఎటువంటిది? సో అంటే ఇప్పుడు ఈ రోజు చాలా మంది చేస్తున్న ఎలిగేషన్ ఏంటంటే వైసీపీలో చాలా ఇంట్రెస్ట్ గా జాయిన్ అయ్యాడు, ఎమ్మెల్యే సీట్ ఇస్తారని, గుంటూరు నుంచే పోటీ చేయాలనుకున్నాడు.
అవును.
గత ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల నుంచి కూడా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్నాడు, డబ్బు ఖర్చు పెట్టుకున్నాడు. ఈ రోజు ఎక్కడో ఎక్కడో ఉన్నటువంటి చిలకలూరిపేట చిలక గారిని తీసుకొచ్చి ఇక్కడ వేసి నన్ను అవమానపరిచారు అనుకున్నాడా? లేకపోతే నీకు గుంటూరు ఇవ్వను బందర్లో పోటీ చేయమని అన్నారా? సో కారణాలు ఏమైనా కానీ నన్ను మోసం చేసినటువంటి వైసీపీ. సో ఇప్పుడు దాంట్లోంచి క్విట్ అయిపోయారన్న విషయం అందరికీ తెలిసిందే. సో కొత్తగా Janasena పార్టీలోకి రాబోతున్నారని ఇవాళ ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ అన్నమాట.
రైట్.
సో మాకు అర్థం కానిది ఏంటంటే వైసీపీ వ్యక్తిగత అంటే వైసీపీ భావాలు నచ్చలేదా? వైసీపీ ఉన్నటువంటి ఏదైతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ, లేకపోతే సిబిఐ కేసులు కానీ, మర్డర్ కేసులు కానీ, వీటన్నిటితో మీరు కలిసి ట్రావెల్ చేయలేకపోయారా? లేదే. మనం దేనికి బయటకు వచ్చినాం? మనకి ఇస్తానన్న సీట్ ఇవ్వలే.
రైట్.
సో మరి ఇప్పుడు Janasena లోకి వచ్చేస్తే అక్కడ రాని సీటు ఇక్కడ ఇచ్చేస్తారా? ఏమో మరి చూడాలి. ఎందుకంటే ఎవరైనా ఒకరు రాజకీయంలోకి వచ్చే ముందు సేవా దృక్పథంతో వస్తారు. ఈ ఏరియాకి నేను సేవ చేయాలి, లేకపోతే నా నా భావాలు జనాల్లోకి తీసుకొని వెళ్ళాలి, లేకపోతే ఇప్పుడు Pawan Kalyan గారి వ్యూహం ఏంటంటేనండి, ఆయన ఆదర్శాలు, ఆయన అభ్యుదయ భావాలు నచ్చిన వారు పార్టీలోకి వస్తారు.
Right.
ఏది వారంతటి వారు వస్తారు. కొన్ని భావాలు నచ్చిన వాళ్ళని వారే పిలిపించి మాట్లాడి తీసుకుంటారు. సో రెండు వేరియేషన్స్ అవి చాలా రేర్ అన్నమాట. సో ఇతను Janasena అభ్యుదయ భావాలు నచ్చి వచ్చాడా, వైసీపీలో టికెట్ ఇవ్వలేదని వచ్చాడా? అంటే ఒక పార్టీ మీద కోపంతో వస్తే ఇక్కడ సేవ చేస్తారా, లేకపోతే ఆ పార్టీ మీద కోపాన్ని, కుట్రని?
కక్ష తీర్చుకుంటారు.
సో అంటే ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నూట యాభై ఒక్క భారీ సీట్ల మెజారిటీతో రాష్ట్ర ప్రజల దగ్గరుండి గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి పదంలో తీసుకెళ్లవయ్యా మగడా అంటే కేవలం చంద్రబాబు గారి మీద కక్ష కుట్రపూరితనమే ఈ నాలుగున్నర సంవత్సరాలు సరిపోయింది.
రాజధాని డెవలప్ చేయడు. ఆయన బిగిన్ చేసిన టిడ్కో ఇళ్ళు నేనెందుకు ఇవ్వాలంటాడు. ఆయన బిగిన్ చేసిన అన్నా క్యాంటీన్ వదిలేస్తాడు. ఆయన చేసిన పథకాలను రద్దు చేస్తాడు. ఏంటేంటో చేస్తాడు. కానీ ఏం చేసినా అవతల వాడి మీద కోపంతో చేస్తున్నాడు.
రైట్.
అభివృద్ధి చేయాలన్న ఆశయంతో రావాలా, సేవా దృక్పథంతో అన్న ఉద్దేశంతో రావాలా, వచ్చే ముందే ఆచితూచి అడుగు వేయాలా. సో ఈ రోజు టికెట్ కోసమే వస్తున్నాడా లేకపోతే మా నాయకుడి భావాలు నచ్చి వస్తున్నాడా మాకైతే తెలియదు. కానీ నాయకుడితో మాట్లాడడం జరిగిందట. So whatever it may be, Ambati Rayudu గారు ముందుగానే కళ్ళు తెరుచుకున్నారు. అంటే చేతులు అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాకుండా చేతులు కాలకుండానే ముందుగానే అలర్ట్ అయ్యారు.
రైట్.
సో వైసీపీ వాళ్ళ సీట్ల విషయంలో మోసం చేస్తుందా, లేకపోతే ఓట్ల విషయంలో మోసం చేస్తుందా, లేకపోతే అసలు పార్టీనే ఉంటుందో ఉండదో, సో వీటన్నిటి డౌట్.
అంటే రైట్. అంటే మేడం ఇక్కడ ఏంటంటే వైసీపీలో పది రోజులు కూడా సరిగ్గా పనిచేయ అంటే ఉండని ఒక వ్యక్తి మళ్ళీ సడన్ గా ఆ బయటకు వచ్చేసి మళ్ళీ కొత్త పార్టీలో అంటే ఇక్కడ ఎన్ని రోజులు మనుగడ సాగి సాగించగలరు? అంటే ఇప్పుడు అక్కడే పది రోజులు కూడా ఉండలేదు. అంటే ఎంపీ సీట్ ఇవ్వలేదని ఒకే ఒక కారణంతోనే వచ్చారా? అయితే ఇక్కడ అదే ఎంపీ సీట్ మరి గుంటూరు నుంచి వస్తుందా? అంటే అది ఆశించి మళ్ళీ Janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందా? ఇది అంటే ప్రజల్లో ఇలాంటి ఒక ఆ, అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సో దీన్ని దీన్ని ఎలా పరిగణించాలి?
సో ముఖ్యంగా Janasena party Guntur M P seat ఇస్తుందా, అదే రకంగా టీడీపీ Janasena కూర్చుని సీట్ల కేటాయింపు నిర్ణయిస్తుందా అనేది ఒక ఒక సందిగ్ధమైనటువంటి విషయం.
రైట్.
ఈ రోజు పది రోజులు కూడా పట్టుమని నిలవలేదు అని మీలాంటి యాంకర్ల సైతం రాష్ట్ర ప్రజల సైతం డౌట్ పడుతుంటాయి. అటువంటి వారు పార్టీలోకి వచ్చిన వెంటనే పదవులు ఇస్తారా, లేకపోతే అతన్ని పరీక్షిస్తారా, లేకపోతే అతని పనితీరు చూస్తారా? గమనిస్తారు. ఫస్ట్ థింగ్ గమనిస్తారు, ఇతను ఎంతవరకు నిలకడగా ఉంటాడు, ఇతను నిజంగా వైసీపీని కోపంతోనే వచ్చాడా, లేకపోతే వైసీపీ కోవర్టా, లేకపోతే నిజంగా నా అభిమానినా, మరి ఇన్ని రోజులు అక్కడే ఎందుకున్నాడు, ఆయనతో కండవా కప్పించుకొని సీట్ రాలేదని మళ్ళీ ఇటు వచ్చి నాతో కండవా కప్పించుకొని ఒకవేళ నేను సీట్ ఇవ్వకపోతే ఒకవేళ ఇంకేమన్నా జరుగుతుందా అనేసి అన్ని ఆచితూచి అడుగు వేస్తారండి.
రైట్.
ఈరోజు అధినాయకుడికి మనం చెప్పే స్థాయి కాదు, ఆయన అన్ని ఆలోచించే ఒక వ్యక్తిని పార్టీలోకి స్వాగతిస్తారు. ఒకవేళ తప్పు తెలుసుకున్నాడేమో, ఒకవేళ మారు మనసు పొందాడేమో, whatever it may be. మొన్నటిదాకా ఉండవల్లి శ్రీదేవి గారి సంగతి అందరికీ తెలిసింది. అమరావతి రాజధాని రైతులు ధర్నా చేస్తూ అక్కడ గెలిపించుకున్న ఎమ్మెల్యే సైతం కనీసం ఆ రోజు అంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక్కసారి కూడా శిబిరానికి వచ్చి పలకరించింది లేదు. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు గారి పార్టీలోకి స్వాగతిస్తే రాజధాని రైతుల్లో కొంతమందికి వ్యతిరేకత ఉంది.
రైట్.
కానీ ఏదైతే అవతల పార్టీ వల్ల మోసపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని స్వాగతించడం అనేది సంస్కారం.
సో ఆ సంస్కారాన్ని కాపాడుకుంటున్నటువంటి అధినాయకులైనటువంటి వ్యక్తులు చంద్రబాబు గారు, Pawan Kalyan గారు. ఈరోజు పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యే పక్కకు వెళ్ళిపోయాడు. పార్టీలో పోటీ చేసి నిలకడగా నిలబడవలసినటువంటి పైల్వాన్లు, బాగా చదువుకున్న విద్యావంతులు కూడా కొత్తగా పార్టీలు పెట్టారు, పక్కకు వెళ్ళిపోయారు. ఈరోజు పార్టీ చిగురించబోతుంది. ఈరోజు పార్టీ కొన్ని వందల వేల లక్షల మందికి నీడనివ్వబోతుంది. మరి ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు పారిపోయిన వాళ్ళు, అంతకుముందు వెళ్ళిపోయిన వాళ్ళు, అంతకుముందు విస్మరించిన వాళ్ళు ఈ రోజు పార్టీలోకి వస్తారు అంటే అది ఎంతవరకు స్వాగతించడం అనేది అధినాయకుడి నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. Whatever it may be, మంచిగా మంచిగా పార్టీలో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Ambati Rayudu తర్వాత అంబటి రాంబాబు గారు వచ్చినా స్వాగతించగల సంస్కారం పార్టీకి ఉందని భావిస్తున్నాం.
Right.
రాబో కాలంలో ఎన్నో పరిణామాలు జరగబోతాయి. పట్టుమని పది రోజులు కూడా పార్టీలో నిలవలేని వ్యక్తి ఈ రోజు Janasena పార్టీలోకి ఎందుకు వచ్చారు అంటే ఆ పార్టీ విధి విధానాలు నచ్చలేదేమోనని ఒకందుకు భావించాలి. ఆ పార్టీలో ఇస్తానన్నటువంటి టికెట్ ఇవ్వలేదు కాబట్టి అందుకే వచ్చాడని భావించాలి. లేకపోతే ఈ పార్టీ అంటే ఆ పార్టీలో టికెట్ ఇచ్చినా, ఇది గమనించండి, టికెట్ ఇచ్చినా గెలవని పరిస్థితి నెలకొన్నది కాబట్టి So ticket ఇచ్చినా మనకి వృధా ప్రయాసే, మన పెట్టిన డబ్బులు ఖర్చే తప్ప మనకు గెలిచే అవకాశం లేదు.
Right.
కాపులందరూ ముఖ్యంగా, ఎందుకంటే అంబటి Rayudu గారు కాపు కాబట్టి చెప్తున్నాం, కాపులందరూ ముఖ్యంగా పగలు ఎంత తన్నుకున్నా రాత్రి అందరం బాయ్ బాయ్ అనుకోవడమే.
Right.
ఎలక్షన్కి ముందు ఎన్ని గలాటాలు జరుపుకున్నా ఎలక్షన్ టైంకి మాత్రం అందరూ కళ్యాణ్ గారి గొడుగు నీడకే చేరతారండి. సో ఈ విషయాన్ని తెలుసుకున్న Ambati Rayudu నా పక్షాన ఎవరూ రారని తెలుసుకున్నాడా? ఒకవేళ సీట్ ఇచ్చినా గెలవరనుకున్నాడా? లేకపోతే సీట్ ఇవ్వలేదని బయటకు వచ్చాడా? చాలా అనుమానాలండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి రేస్ చేస్తున్నారు. ఎంతవరకు ఏది కరెక్టో నాకు తెలియదు. కానీ Janasena జెండా అంటే పట్టుకోవడానికి సిద్ధమయ్యారు, కండువా కప్పుకోవడానికి ఇప్పుడు రెడీగా పార్టీ ఆఫీస్ లో ఉన్నారన్న వార్త అయితే తెలిసింది. Anyway, heartly welcome to the Ambati Rayudu గారు. పార్టీలో బాగా పనిచేయాలి, అన్నయ్య ఆదర్శాలు అభ్యుదయ భావాలు జనాల్లోకి తీసుకువెళ్ళాలి, నిజాయితీగా నిరాడంబరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేనకులకి మీరు కూడా ఒక సోదర సమానంగా.
అంటే మేడం ఇక్కడ ఏంటంటే చాలా మంది వైసీపీ నుంచి అయితే మనకి ఆ టీడీపీలో కావచ్చు, Janasena లో కావచ్చు జాయిన్ అవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ అసంతృప్తిగా ఉన్నారు, అసలు ఏం ఏంటి ఏం జరుగుతుందో తెలియదు. అంటే ప్రజల మధ్యలోకి వెళ్ళ వెళ్ళనివ్వట్లేదు మా అధినేత అని చెప్పేసి కొంతమంది కొంతమంది మేము పార్టీకి ఇంత చేస్తున్నా కూడా మాకు ఎలాంటిది ఆ ఇవ్వట్లేదు, ప్రాము ప్రాముఖ్యత ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలా మంది నేతలు అయితే మొన్న మొన్న రీసెంట్ గా చూసినట్టయితే వంశీకృష్ణ ఎమ్మెల్సీ తను కూడా Janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇట్లా చాలా మంది చూస్తే మనకి అక్కడ నుంచి ఇక్కడికైతే వస్తున్నారు. సో వీళ్ళందరినీ ఎలా మేనేజ్ చేసుకోగలుగుతారు? ఎందుకంటే ఇప్పుడు Ambati Rayudu వచ్చేసి మాజీ క్రికెటర్, చాలా అంటే రాజకీయంగా తను ఎదగాలి అనుకుంటున్నాడు, టికెట్ రావాలి అనుకుంటున్నారు. సో వీళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ ఎలా ఎలా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని ఎలా చూడాలి మేడం, ఎలా చూడాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ఎలా చూడాలి అనుకునే కాన్సెప్ట్ కంటే ఇలా వీళ్ళందరినీ ఎలా మేనేజ్ చేస్తారు అంటే, సముద్రం ఎంత నిండుగా ఉన్నా మళ్ళీ కుంభవర్షం పడినా కానీ సముద్రం స్వీకరించగల సమర్థత కలిగి ఉంటదండి. అటువంటి నాయకుడు Pawan Kalyan గారు. అదే రకంగా ఆయన ఆదర్శాలు నచ్చి వస్తున్నారా, అక్కడ కుదరక వస్తున్నారా, అక్కడ చెడి వస్తున్నారా అనేది వాళ్ళ గురించి కూడా ఒక సర్వే ఉంటుందండి. అంత తేలిగ్గా ఏమీ ఉండదు, సర్వే ఉంటుంది. రావాలనుకున్నప్పుడు కండువా కప్పుతారు, వచ్చిన ప్రతి ఒక్కరికి పదవులు ఇచ్చారు. ఎందుకంటే ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి ఎలక్షన్ మూమెంట్ ఇది.
రైట్
కోవర్ట్లే వస్తారా, ఎలక్షన్ లో నుంచొని ఓడించాలనే చూస్తారా, ఆ, లేకపోతే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ ప్యాకేజ్ లాంటిదా అనేది తెలియకపోయినప్పటికీ వచ్చిన వాళ్ళని స్వాగతించడం అనేది ఒక సంస్కారం కాబట్టి ప్రతి ఒక్కడికి కండువా కప్పి స్వాగతించడం అనేది మన బాధ్యత అనుకుంటాం. అదే రకంగా ఇంకొక క్వశ్చన్ ఏదో రేస్ చేశారు, ఇంకేంటండి అడిగారు డౌట్?
అంటే ఎలా వీళ్ళందరికీ అంటే పదవులు ఇస్తారా ఖచ్చితంగా? అంటే వలస వచ్చిన వాళ్ళు కదా, పార్టీ నుంచి ముందు నుంచి లేరు, అక్కడ రాంది ఇక్కడ దక్కుతుందని వాళ్ళు ఆశిస్తున్నారా ఎలా అని?
ఫస్ట్ పార్టీలోకి వచ్చేవాడు పదవి కోసం కాదు, వాళ్ళు ఒక సేవ కోసం రావాలి. మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో ప్రభుత్వం ఫామ్ అవ్వడానికి, ఇంత గొప్పగా ఒక రాజధాని నిర్మించే అవకాశం కల్పించడానికి కారకులైనటువంటి Pawan Kalyan గారు ఏ రోజు ఒక్క సీటు కూడా ఆశించల. అంటే ఒక నిరాడంబరంగా పార్టీకి పని చేశారు, పార్టీ గెలుపుకి వందకి రెండు వందల పర్సెంట్ కారణం అయ్యారని ఈ రోజు టీడీపీ Janasena కలుస్తుంది అనగానే టీడీపీ శ్రేణులు సైతం Janasena శ్రేణులు సైతం స్వాగతించగలిగారు.
Right right
అంటే ఇక్కడ నమ్మకాన్ని బిల్డ్ చేసుకోవాలి ఫస్ట్. పార్టీలోకి రాగానే పోస్ట్ ఇచ్చేస్తారా, పార్టీలోకి రాగానే పదవి ఇచ్చేస్తారా, రాజకీయం చేయొచ్చా అంటే నువ్వు పని చేయడానికి నీకు పదవి ఎందుకు, పని చేసేవాడికి పదవి ఎందుకు?
రైట్
నువ్వు ఇప్పటి వరకు ఎంతవరకు పని చేసావు, ఎంతమందికి సేవా దృక్పథంతో ఎంతమంది మనసులు గెలుచుకున్నావు? ఈరోజు ఒక క్రికెట్ ప్లేయర్ లాగా కొన్ని లక్షల మందిని సైతం మీరు మనసు గెలుచుకుని ఉంటారు. కానీ రాష్ట్ర ప్రజలకి మీరు ఏం సర్వీస్ చేశారు? ఇప్పటి వరకు సేవా దృక్పథంతో ఏ రకంగా చేయాలని మీ వ్యూహకల్పన ఉంది? ఈరోజు అధినాయకుడు కూర్చోబెట్టి ఏమి టీ కాఫీలు ఇచ్చి ముచ్చట చెప్పడండి. ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేద్దామని వెళ్ళావు అక్కడికి, ఇప్పుడు ఏం ఆశించి వస్తున్నావు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుంచి అంటూ చాలా ఘాటైన ప్రశ్నలు వేస్తారండి.
right
ఎందుకంటే కళ్యాణ్ బాబు గారితో వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన మాట తీరు మాకు తెలుసండి.
రైట్
మనిషి ఎక్కడ ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి ఒక నాయకుడనే చెప్పాలి. చాలా వార్నింగే ఇస్తారా, లేకపోతే ఒక ఒక రకంగా ఇది తప్పు, ఇది ఒప్పు అని ఫిల్టర్ చేసి పక్కన పడేస్తారా? Whatever it may be, ఒక హాట్ సీట్ లో కౌన్ బనేగా కరోడ్పతి హాట్ సీట్ లో కూర్చుంటుందండి ఆయన ఎదురుగా సీట్ లో కూర్చోవడం అంటే. సో ఖచ్చితంగా ఈ రోజు Ambati Rayudu గారిని కూర్చోబెట్టి దా కండువాలు కప్పి శాలువాలు వేసి బయటకి షేక్ హ్యాండ్ ఇచ్చినా లోపల హాట్ సీట్ లో ఆయన అడిగే క్వశ్చన్లు డిఫరెంట్ గా ఉంటాయండి.
Right
ఎందుకంటే ఫేస్ అయి ఉన్నాం కాబట్టి అందరికీ తెలుసు.
right అండి.
సో ఖచ్చితంగా వాటన్నిటికీ సరైన సమాధానంగా సేవా దృక్పథంతో పార్టీలోకి రావాలి. తర్వాత వాళ్ళ పనితీరు నచ్చితే ఇంకా ఒక one and half month two months ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న సీట్ను కూడా వాళ్ళు గెలుచుకోవచ్చు. అదే రకంగా పార్టీ మనసు గెలుచుకుంటే ఆ సీట్ అధినాయకుడే పిలిచి ఇవ్వచ్చు. So whatever it may be, అంటే ఒక అక్కడ నుంచి వచ్చాడు కాబట్టి నిరూపించుకోవాల్సినటువంటి నీడ్ ఎక్కువ ఉంటుందండి.
Right
ఎందుకంటే అందరూ యాక్సెప్ట్ చేయరు. సో ఇప్పుడు అంటే డైరెక్ట్ గా పార్టీ భావాలు నచ్చి అమెరికాలో ఉన్నోడు ఇక్కడికి వచ్చి కండువా కప్పన్నయ్య అంటే సంతోషంగా దగ్గర తీసుకొని కండువా కప్పుతాడు. ఒక వైసీపీలో చేరి అక్కడి నుంచి ఏదో టికెట్ ఎక్స్పెక్ట్ చేసి రాలేదని మళ్ళీ ఇక్కడికి అనే ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఇది రాష్ట్ర ప్రజలకైతే రాష్ట్ర ప్రజల కంటే గొప్పగా ఇంకా దృక్పథంతో ఆలోచించగల సమర్థత గల వ్యక్తి కళ్యాణ్ బాబు గారు. సో లోపల హాట్ సీట్ లో ఏం క్వశ్చన్లు అడుగుతున్నాడో, ఆయన ఏం ఆన్సర్లు చెప్పాడో, బయట వచ్చి ఏమి రిలీజ్ చేస్తారో కూడా వేచి చూడాల్సి ఉంది.
right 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 thank you so much madam. మీరు మాతో పాటు జూమ్ లైవ్ లో వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.